Hello everyone, welcome back to my channel. Vacation అయిపోయి హైదరాబాద్కి వస్తుండగా మధ్యలో సిద్దిపేటలో రాధా కలెక్షన్స్కి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఈ రోజుకి తీరింది అది. యాక్చువల్గా రాధా కలెక్షన్స్ గురించి తెలియని వాళ్ళకి ఏంటంటే, రాధా గారు ఫస్ట్ బేసిక్ ఒక మా బొటిక్ పెట్టి చాలా పైకి ఎదిగారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలమని ప్రూవ్ చేశారు. వాళ్ళ షాప్ చూస్తుంటే మాకు అదే అనిపించింది. మనం ఏ పట్టు శారీకి తీసుకెళ్ళినా దానికి మ్యాచింగ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా కంపల్సరీ దొరుకుతుంది. ఒకవేళ మనకు కావాల్సిన డిజైన్ కస్టమైజ్ చేసి మళ్ళీ మనకి కొరియర్ పంపుతారు. అలా మేము మా అక్క నేను కొన్ని శారీస్ పట్టుకొని వెళ్ళాము. మా అక్క శారీ ఇది. మా అక్క దీని బ్లౌజ్ కాస్ట్ వచ్చి 1100 పడింది. నెక్స్ట్ ఈ శారీకి ఇంకో బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుంది. లైన్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంది తను. ఆ లైన్స్ డిజైన్ దీని కాస్ట్ వచ్చి తక్కువే పడిందండి, 750 పడింది. ఇంత తక్కువకైతే బయట ఎక్కడా కస్టమైజేషన్ చేసేవారు. కంప్యూటర్ వర్క్ కూడా ఈ మధ్యలో రావట్లేదు. సో ఈ డార్క్ గ్రీన్ బ్లౌజ్ అయితే సెలెక్ట్ చేసుకుంది. బ్యాక్ నెక్ హై నెక్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. కర్దానా work, back high neck, front normal front open neck ఇచ్చారు. యాక్చువల్గా ఈ ఒక్క గ్రీన్లో ఒక 15 వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మన ఇష్టం, మనం అందులో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఒక ఓల్డ్ శారీ తీసుకెళ్ళాను. నా ఓల్డ్ శారీకి నేను ఒక పింక్ బ్లౌజ్ ఫస్ట్ కుట్టించింది, పాడైపోయింది. అందుకని ఇంకోటి తీసుకుందామని ఈ శారీ తీసుకెళ్ళాను. ఈ శారీకి ఒక పింక్ బ్లౌజ్ తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 1100 పడిందండి. నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఈ ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 1100. కంప్యూటర్ వర్కే అంత పెట్టి వేయించుకుంటున్నాం కదా, ఈ మగ్గం వర్క్ ఇంకా నేను వేరే దగ్గర వెళ్ళి కుట్టించడం నా వల్ల కాని పని అని నేను ఈ డిజైన్ అయితే తీసుకున్నాను. హ్యాండ్ డిజైన్ కూడా లైన్స్లో ఇలా బాగుంది. వీళ్ళు రా సిల్క్ మీద వర్క్స్ చేస్తారు, కాటన్ సిల్క్ మీద వర్క్స్ ఉన్నాయి, కంప్యూటర్ వర్క్స్ ఉన్నాయి. కంప్యూటర్ వర్క్స్ అయితే 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. నెక్స్ట్ తను మా అక్క బ్లౌజ్ ఇది. మా అక్కది కూడా ఇది ఓల్డ్ శారీ. ఫస్ట్ ఒక blouse design out of fashion అయిపోయిందని ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్ తీసుకుందామని కొత్త డిజైన్ ఉన్న బ్లౌజ్ తీసుకుందామని వచ్చింది. కానీ ఇందులో చాలా తక్కువలో తీసుకుందాం అనుకుంటుంది, ఓల్డ్ శారీయే కదా అని. సో దానికి ఇది సెలెక్ట్ చేసుకుంది. ఇదైతే 650 అండి, షార్ట్ హ్యాండ్స్ అని. 650 కూడా చాలా రీజనబుల్ కదండి. మీకు కూడా పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఏవైనా ఉంటే ఇక్కడ రాధా కలెక్షన్స్కి వెళ్ళి ఒకసారి బల్క్గా తీసుకోవచ్చు. ఒకవేళ దూరం ఉన్న వాళ్ళు అయితే వెబ్సైట్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఏంటంటే రీసెల్లింగ్ కూడా చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారండి బల్క్గా బ్లౌజెస్ ఇళ్ళల్లో పెట్టి అమ్ముకోవడానికి. ఇది వచ్చేసి మంచిర్యాల టు హైదరాబాద్ వెళ్ళే రూట్లో సిద్దిపేటలో ఉందండి. బస్ స్టాప్కి దగ్గరలోనే ఉంది, సిఎంఆర్ షాప్ ఆపోజిట్. నేను నెక్స్ట్ ఈ శారీకి ఈ బ్లౌజ్ తీసుకున్నానండి. దీనికి 1450 పడింది. అక్కడ మేము తీసుకున్న వాటిలో ఇవే హైయెస్ట్ అండి. మా అక్కది ఎల్లో బ్లౌజ్ ఒకటి, ఇదే మా అక్కది ఎల్లో బ్లౌజ్ ఇంకా 1100 పడింది. ఇదే ఒకటి 1450 పడింది. వెనక కొంచెం డిజైన్ ఇచ్చినందుకు కావచ్చు 1450 పడింది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయండి. మీ ఎవరికి కావాలన్నా ఎక్కువ బల్క్గా కొనుక్కోవాలంటే ఈ రాధా కలెక్షన్స్కి వెళ్ళండి, లేకపోతే వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోండి. మేమైతే చాలా సాటిస్ఫై అయ్యాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you.